హాయ్ అండి, welcome back to my channel Shruti Sewing Stories. Front side high neck with prince cut and cut work, back side cut work ఏ విధంగా stich చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మనం లైనింగ్ని 2 ఫోల్డింగ్స్ చేయాలండి. తర్వాత వచ్చేసి ఇంకొక ఫోల్డింగ్, ఇది హ్యాండ్స్ కోసం అన్నమాట. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి మన ఎదురు వైపు ఉండాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత హ్యాండ్స్కి కింది వైపు హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టాలి. అలాగే పై వైపు కూడా హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలిపెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొలత హ్యాండ్ కన్నా 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. మనం ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే front side close, back side open కాబట్టి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 అండి, ఖర్చులు పోతే 14, 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. షోల్డర్స్ దగ్గర 7.5 అండ్ ఆర్మ్ హోల్ దగ్గర 7. బోట్ నెక్కి ఎప్పుడైనా కూడా ఆర్మ్ హోల్ కొంచెం పెద్దగానే ఉండాలండి. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత Prince cut కోసం అయితే నేను చెప్తున్నాను. కింద నడుము దగ్గర వచ్చేసి 3.5 ఇంచెస్ అండి. 3.5 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. 3.5 ఇంచెస్ నుండి 5 ఇంచెస్ వరకు పొడవు మార్క్ చేసుకోండి. దాని నుండి ఆర్మ్ హోల్ దగ్గరికి వీడియోలో చూపిస్తున్న విధంగా కర్వ్ లైన్ డ్రా చేసుకోండి. నెక్స్ట్ మనం డ్రా చేసుకున్న విధంగా బ్లౌజ్ని అయితే కట్ చేసుకోండి. మనం Prince cut కోసం అయితే మార్క్ చేసాం కదా, మార్క్ చేసుకున్న దగ్గర చిన్న కట్ అయితే ఇవ్వండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసిన పార్ట్ని బ్యాక్ పార్ట్ మీద వేసి చుట్టూ కూడా లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తో నెక్ పొడవు ఒకసారి చూసుకొని నెక్ పొడవు మార్క్ చేసుకోండి. తర్వాత ఈ విధంగా వీటిలో చూపిస్తున్న విధంగా రౌండ్గా లైన్ డ్రా చేయండి. ఇదైతే కట్ వర్క్ అండి. నేను తర్వాత కట్ వర్క్ ఏ విధంగా చేయాలో చెప్తాను. ఇప్పుడైతే రౌండ్గా కట్ చేసుకోండి. ఈ విధంగా లైనింగ్ని కట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ ఏ విధంగా ఉందో చూడండి. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, ఈ విధంగా వచ్చింది. ఈ బ్లౌజ్ పీస్ని మధ్యలోకి ఫోల్డ్ చేయాలండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత ఫస్ట్ అయితే హ్యాండ్స్ని ఏ విధంగా కట్ చేయాలో చూడండి. మనం కట్ చేసిన లైనింగ్ని ఈ హ్యాండ్స్ పార్ట్లో వేసి కట్ చేయండి. సైడ్కి అయితే జాయింట్ పడుతుందండి చిన్నగా. ఈ విధంగా హ్యాండ్స్ సపరేట్ చేసిన తర్వాత బ్లౌజ్ పీస్కి అయితే చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి కదా, అవి అయితే కరెక్ట్గా అడ్జస్ట్ చేసి మన షోల్డర్స్ దగ్గర అండ్ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి వచ్చే విధంగా అడ్జస్ట్ చేసుకొని ఈ front and back 2 parts కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఆ చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా వేస్ట్ కాకుండా సైడ్కి పోతే బాగుండదు కదా, అందుకే నేనైతే ఈ విధంగా కట్ చేశానండి.
మన వీడియోస్ని అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకైతే బూస్ట్ లాగా ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. So please subscribe to my channel. ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ పార్ట్లో కూడా షోల్డర్ దగ్గర ఫ్లవర్స్ వచ్చేలాగా నేనైతే కట్ చేసుకున్నాను. ఫ్రంట్ నెక్కి రౌండ్గా అయితే క్యాన్వాస్ పేపర్ని కట్ చేసుకున్నానండి. ఆ క్యాన్వాస్ పేపర్కి బాబిన్ కేస్తో అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా నేను కట్స్ అయితే పెడుతున్నాను. క్యాన్వాస్ పేపర్ని అయితే మనం ఎప్పుడైనా కూడా 1.5 ఇంచ్ ఆ 2 ఇంచెస్ కట్ చేసుకోవాలి. రౌండే కట్ చేసుకోవాలి. ఫస్ట్ షోల్డర్స్ దగ్గర హాఫ్ ఇంచు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని తర్వాత కట్స్ ఇవ్వాలి. హ్యాండ్ మెయిన్ పార్ట్కి అయితే మనకు కట్ వర్క్ వచ్చేసింది కదా ఆల్రెడీ. ఇప్పుడు కేవలం మనం లైనింగ్కి మాత్రమే వీడియోలో చూపిస్తున్న విధంగా పైకి మలిచి ఒక స్టిచ్ వేసుకోవాలండి. నెక్స్ట్ ఈ మెయిన్ క్లాత్ని ఫోల్డ్ చేసాం కదా లైనింగ్ని, ఆ లైనింగ్ పార్ట్ మీద పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. ఎప్పుడైనా కూడా ఈ రెడీమేడ్ హ్యాండ్స్ని ఇదే విధంగా కుట్టుకోండి, ఈజీగా ఉంటుంది. మెయిన్ క్లాత్కి అయితే కట్ వర్క్ వచ్చింది కదా, అదే కట్ వర్క్ వెంబడి స్టిచెస్ అయితే వేసుకుంటూ వెళ్ళాలి. లైనింగ్ ఆల్రెడీ ఫోల్డ్ చేసాం కదా, చూడండి ఫైనల్ లుక్ అయితే ఏ విధంగా వచ్చిందో. మనకు లైనింగ్ అయితే ఏం కనబడదు. ఈ బ్లౌజ్ పీస్ అయితే చాలా పల్చగా ఉందండి, క్యాన్వాస్ పేపర్ వేస్తే కనబడుతుంది. అందుకే నేనైతే ఈ విధంగా గల్లపట్టికి క్యాన్వాస్ పేపర్ని స్టిచ్ చేస్తున్నాను. పల్చగా ఉన్న క్లాత్లకైతే ఇదే విధంగా చేయాలి. కొంచెం క్లాత్ అనేది స్టిఫ్గా ఉంటే క్యాన్వాస్ పేపర్ని మధ్యలోకి మలిస్తే సరిపోతుంది. ఇదే విధంగా బ్యాక్ పార్ట్ కూడా గల్లపట్టిని తీసుకొని దానికి క్యాన్వాస్ పేపర్ని అటాచ్ చేసుకోవాలి. లాస్ట్కు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. ఈ విధంగా అయితే ఫ్రంట్ అండ్ బ్యాక్ క్యాన్వాస్ పేపర్తో నెక్స్ అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. మనం ఫ్రంట్ పార్ట్కి అయితే కట్స్ ఇచ్చాం కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా ఏ విధంగా వేయాలో చూడండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి, లేదంటే స్కేల్ సహాయంతో అయినా కట్ చేసుకోండి. పైన షోల్డర్స్ దగ్గర మాత్రం హాఫ్ ఇంచు వదిలిపెట్టండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ మీద మనం రెడీ చేసుకున్న క్యాన్వాస్ పేపర్ని పెట్టి పిన్స్తో సెక్యూర్ చేసుకోండి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. హాఫ్ ఇంచ్ అయితే ఫస్ట్ స్ట్రైట్గా కుట్టండి, తర్వాత కట్స్ అనేవి ఇవ్వండి. ఈ విధంగా చేస్తే షోల్డర్స్ జాయింట్ చేసినప్పుడైతే కట్ వర్క్ నీట్గా కనబడుతుంది, అసలు మనం జాయింట్ చేసింది కూడా కనబడదు. నేను కంప్లీట్ అయ్యాక చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉందో. కట్ వర్క్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేయాలండి. ఈ విధంగా రౌండ్స్ తిప్పినప్పుడు స్లోగా మనం డ్రా చేసుకున్నాం కదా లైన్స్, అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. కొంచెం క్రాస్గా వచ్చినా కూడా కట్ వర్క్ అనేది నీట్గా ఉండదు. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని సిజర్తో కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఈ రౌండ్స్ తిరిగిన దగ్గర అయితే మనం కంపల్సరీ చిన్నగా కట్ ఇవ్వాలండి. ఆ విధంగా కట్టిస్తేనే ఫ్రంట్ సైడ్కి మలిచినప్పుడు ఈ కట్స్ అనేటివి నీట్గా కనబడతాయి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్కి తిప్పినప్పుడు మన వేలు సహాయంతో, సెకండ్ వేలు సహాయంతో వీడియోలో చూపిస్తున్న విధంగా అంటే ఫ్రంట్కి రౌండ్గా వస్తుంది. ఇదే విధంగా నెక్ చుట్టూ కూడా చేసుకోండి. తర్వాత వచ్చేసి పైన మెయిన్ స్టిచ్ అయితే వేయండి. మనం అటాచ్ చేసిన క్యాన్వాస్ పేపర్కి అయితే తర్వాత హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేకుండా నేనైతే ఒక ట్రిక్ చెప్తాను ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో. స్కిప్ చేయకుండా అయితే వీడియోని చూడండి. ఈ విధంగా నెక్ మొత్తం స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా మెయిన్ క్లాత్ని అయితే సైడ్కి మలిచి ఓన్లీ లైనింగ్కి మాత్రమే ఈ క్యాన్వాస్ పేపర్ని స్టిచ్ చేసుకోవాలి. జాగ్రత్తగా చూడండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవడం వల్ల హెమ్మింగ్ అవసరం లేకుండా లైనింగ్కి కుట్టుపడుతుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది కదా. మీకు చూపిస్తాను. ఈ విధంగా లైనింగ్కి మాత్రమే స్టిచ్ పడుతుంది. బ్లౌజ్ని కట్ చేయకుండా Prince cut ఏ విధంగా కుట్టుకోవాలో చూడండి. కటింగ్ చేసేటప్పుడే మార్క్ చేసాం కదా, సేమ్ ఆ మార్క్ వెంబడి ఆర్మ్ హోల్ నుండి నడుం దగ్గరకైతే వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్చెస్ అయితే 2 స్టిచ్చెస్ వేయాలండి. చూడండి, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే కట్ చేయకుండా కూడా Prince cut రెడీ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి క్యాన్వాస్ పేపర్ని పెట్టి క్యాన్వాస్ పేపర్ జరగకుండా పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఉంటే కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అయితే హాఫ్ ఇంచు స్ట్రైట్ లైను కుట్టాలండి. తర్వాత ఈ కర్వ్స్ ఇవ్వాలి. ఇదే విధంగా బ్యాక్ నెక్ 2 సైడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. నేనైతే బ్యాక్ సైడ్ ఉక్సులు పెడుతున్నాను కదా, ఫ్రంట్ వచ్చేసి హై నెక్ పెట్టాను. ఈ విధంగా బ్యాక్ ఉక్సులు పెట్టినప్పుడైతే కట్ వర్క్ ఇస్తే కొంచెం జాగ్రత్త అండి. ఈ కింద నెక్ దగ్గర కూడా హాఫ్ ఇంచ్ అనేది స్ట్రైట్గా వచ్చేలా చూసుకోండి. ఫస్ట్ మనం డ్రా చేసుకునేటప్పుడు కరెక్ట్గా చూసుకోవాలి. నెక్ దగ్గర అండ్ షోల్డర్స్ దగ్గర హాఫ్ ఇంచు స్ట్రైట్గా రావాలి. అలా వస్తేనే మనకు కట్ వర్క్ బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకొని ఈ రౌండ్స్ దగ్గర చిన్నగా కట్ ఇవ్వాలి. తర్వాత మన వేలు సహాయంతో ముందుకు టర్న్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఈ రౌండ్స్ దగ్గర ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒక 2 టైమ్స్ అంటే చాలా బాగా వస్తుంది ఈ రౌండ్స్ అనేటివి. నేనైతే డోరీస్ కూడా ముందే ప్రిపేర్ చేశాను.
డోరీస్ కూడా నేను ఆ చిన్న ఫ్లవర్ వచ్చే విధంగా డోరీస్ ప్రిపేర్ చేశాను. ఈ విధంగా బ్లౌజ్ పైన చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినప్పుడు వేస్ట్ కాకుండా అడ్జస్ట్ చేసి స్టిచ్చింగ్ చేసుకుంటే బ్లౌజ్ లుక్ అయితే బాగుంటుందండి. ఈ విధంగా రెడీ చేసిన తర్వాత పైన అయితే ఈ విధంగా ఫైనల్ స్టిచ్ వేయండి. టూ సైడ్స్ కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. స్టిచ్చింగ్ కంప్లీట్ తర్వాత ఏ విధంగా ఉందో చూడండి. బ్యాక్ పార్ట్స్ రెండు కూడా ఈ విధంగా వచ్చాయి చూడండి. ఇలా స్ట్రైట్గా వస్తేనే అండ్ షోల్డర్స్ దగ్గర కూడా చాలా బాగుంది కదా, ఈ విధంగా వస్తుంది. షోల్డర్స్ దగ్గర మనం జాయిన్ చేసిందే కనబడట్లేదు కదా. ఈ విధంగా రావాలంటే నేను చెప్పినట్టుగా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా వదిలిపెట్టి కుట్టుకోవాలి. కరెక్ట్గా వస్తుంది కట్ వర్క్ అనేది కూడా. బ్లౌజ్ ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. బ్లౌజ్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.